ఐదు సంవత్సరాలు పంచాయతీ ప్రజలు ఎన్నోసార్లు చెప్పిన
అడిగిండు, చెప్పిండు.
ఒకటిన్నర కిలోమీటరు ఇంతకుముందు లేదు కదా, వైర్ లాగిచ్చింది ఆయనే. ఒకటిన్నర
ఓట్లు వేసేది కదా చూస్తుండ్రా.
ఒకసారి చూడండి కృష్ణ.
ఏడేం పని చేస్తాను ఆయనకి? ఆయనకి ఏడేం పని ఉంది? ఆయన రేపు ఏడేముంది? ఆయన ఊరకు రావాల్సిందే.
అందరికీ నమస్కారం. నా పేరు గోలకృష్ణారెడ్డి, తెలుగుదేశం సీనియర్ నాయకుడిని. ఈ రెండు శాతం బలం లెక్కల బలం చిన్న చిన్న పిల్లలు స్కూలుకు పోతా, మా మహిళలు కూరగాయలు మా పండించుకుని బజార్లో అమ్ముకునే దానికి పోతుంటే ఈ చీకట్లో పోలేక దాదాపు పది సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు. ఎన్నోసార్లు ఈ పంచాయతీ వాళ్ళకి చెప్పంగా వాళ్ళు మొర ఆలకించలేదు. దాంతో గ్రామ ప్రజలు విసుగు చెంది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుని పోయినారు. ఎమ్మెల్యే గారు వచ్చి నన్ను కృష్ణ నన్ను పిలిపించి సంగతి ఏదో చూడండి నన్ను ఉడమాయించడం జరిగింది. నేను నాకున్న అనుబంధం మీద పాతి ముప్పై సంవత్సరాల నుంచి మా నాన్న టైం నుంచి రెండు పాలాలంటే మాకు ప్రత్యేకమైన అనుబంధము. తమలపాకు తోటలు చేసుకుంటాం, వాళ్ళు మేము కలిసిమెలిసి కుటుంబ సభ్యులు మాదిరిగా మెలిగే వాళ్ళము. ఆయన చెప్పిన వెంటనే నాకు సంతోషం పట్టలేక నేను వెంటనే దీన్ని పని చేయించి జనానికి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. భవిష్యత్తు రాను రోజు రోజుల్లో వాళ్ళు ఏమి కావాలన్నా కూడా రెండు గ్రామాలు చేసేదానికి నేను సంసిద్ధంగా ఉన్నాను. వెంకటేశ్వర స్వామి దయ వల్ల నేను బాగున్నాను. వాళ్ళు కూడా నాతో పాటు పుట్టి పెరిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళు కూడా బాగుండాలని కోరుకుంటూ దేవుని ప్రార్థిస్తున్నాను.
అన్నా ఎన్ని అన్నా
ఇక్కడి నుంచి వింజమూరు రెండు పాలాలు రెండు పాల రెండు పాలాల కాడి నుంచి వింజమూరు
చెప్పండి.
రా నరసింహ, రా రా రా.
టౌన్లోకి ఒకటిన్నర కిలోమీటర్, దాదాపు రెండు కిలోమీటర్ల పైన ఉంది. రెండు కిలోమీటర్ ముప్పై స్తంభాలు, వైరు, లైట్లు అన్నీ వేసి బిగించి శుద్ధంగా ఈరోజు పట్టణం వింజమూరు టౌన్లో ఎట్లుందో అదేవిధంగా రెండు పల్లెలు అట్టే బ్రహ్మాండంగా ఉన్నాయి.
బండి అట్టే పెట్టినావా?
రాకపోకలు వచ్చిపోయేదానికి ముఖ్యంగా చిన్నపిల్లలు రాత్రి స్కూల్కి పోయి రావాలని బాగా ఇబ్బంది పడుతున్నారు. ఇంత జనం, ఇంత పంచాయతీ, మేజర్ పంచాయతీ ఉంటే స్పందించకపోవడం దారుణము. అది గమనించుకొని రాబోయే రోజుల్లో కూడా పాకు మన టౌన్లో ఉంది కదా, చుట్టుపక్కల ఉన్న కాలనీలు కూడా మంచి జరిగి చూసుకోవాల్సిన బాధ్యత పంచాయతీ మీద ఉంది. ఆదర్శ పంచాయతీ అని సర్టిఫికేట్ తీసుకోవడం కాదు, ఆదర్శ పంచాయతీ పనిచేసి సర్టిఫికేట్ తీసుకోవాలి. అది పెద్దలు గమనించగలరని గమనిస్తున్నాను.